తాండూరు నియోజకవర్గంలో విచ్చలవిడిగా అక్రమ రవాణా. నిన్న ఎర్రమట్టి, నేడు భారీ అక్రమ ఇసుక రవాణా అడ్డుకుంటున్న గ్రామస్తులు, చోద్యం చూస్తున్న అధికారులు. యాలాల మండలంలో చోటు చేసుకుంటున్న పరిస్థితి. అక్రమంగా ఇసుకను తరలిస్తున్న 20 ట్రాక్టర్లను అడ్డుకున్న గోవిందరావుపేట గ్రామస్తులు. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో అక్రమార్కులకు అక్రమ సంపదనకు నిలయంగా మారింది తాండూరు ప్రాంతం. తాండూరు ప్రాంతంలో ఉన్న శుద్ధ నాపరాతి ఎర్రమట్టి ఇసుకను అక్రమార్కులు అక్రమ రవాణా చేస్తూ ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతూ అక్రమ సంపాదన చేస్తున్నారు. మరి అధికారులు మాత్రం చోద్యం చూస్తున్నారు. దీంతో విసిగిపోయిన గ్రామస్తులు అక్రమార్కుల అక్రమ రవాణాను అడ్డుకట్ట వేస్తున్నారు. తాండూరు నియోజకవర్గం యాలాల మండల కేంద్రంలో నేడు దాదాపుగా 2 ట్రాక్టర్ల ఇసుక పర్మిషన్ తీసుకుని 20 ట్రాక్టర్ల అక్రమ ఇసుక రవాణా చేస్తున్న ఇసుక ట్రాక్టర్లను గోవిందరావుపేట గ్రామస్తులు అడ్డుకున్నారు. నిన్న అదే మండల కేంద్రంలోని దౌలాపూర్ గ్రామంలో అక్రమంగా ఎర్రమట్టి తరలిస్తుండటంతో అదే గ్రామానికి చెందిన కాంగ్రెస్ నాయకులు అడ్డుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఇలా తాండూరు నియోజకవర్గంలో నిత్యం అక్రమార్కులు అక్రమ ధనార్జన కోసం అక్రమంగా శుద్ధ ఎర్రమట్టి ఇసుక ఇలా తరలిస్తున్న ప్రభుత్వ యంత్రాంగం మాత్రం చోద్యం చూస్తుండటంతో గ్రామస్తులు మండిపడుతున్నారు.
అదే సార్, ఇవి బండ్లు ఇట్లా వచ్చినాయి, ఏంది ఇది వాగు? ఒకసారి ఈడ అందరం ఆపినాం రైతు. బండ్లు అది వాగు ఏమన్నా చేనులు ఉన్నాయా? స్తంభం మురిగిపోయింది ట్రాన్స్ఫర్ అంకర్ది, ఆడ నింపింది దాని కింద ఉసుక.
ఆ లెటర్ ఇచ్చి ఆడ కూర్చుంటే ఇక్కడ తమ్మలు చూడమని వచ్చి
ఏం సార్?
స్పీకర్ పెట్టు, ఏమన్నాడు తినిపిస్తా, స్పీకర్ పెట్టు.
స్పీకర్ పెట్టు, స్పీకర్ పెట్టు, అందరికి వినాని.
ఇందిరమ్మ ఇండ్లది ఎక్కడ ఏరియాలోకి అక్కడ ఇవ్వచ్చు కదా సార్. ఇప్పుడు అందరు నీడే తాండ్రోళ్ళ బండ్లు కూడా ఇన్ని అంటే ఎట్లా సార్? సీను నేను
మీరు ఇంత వాళ్ళకి ఇంత సపోర్ట్ చేసిందా సార్ మీరు?
లోన్ అయిపోయింది సార్.
అవును సార్, 8 గంటలకు వచ్చి నింపి ఆఫీస్లో 8 గంటలకు
అన్ని బండ్లు ఇస్తున్నాం సార్.
లోకల్ కాదు అది, బెంగళూరు వాళ్ళని కూడా గోండ్రపేటలో వచ్చి నింపి
స్తంభాలు పడిపోతే పడిపోకోకో, వాళ్ళకేం జీతాలు తిని ఉండమని, జీతాలు తిని మంచిగా ఉండమని. రైతులు పోతే స్తంభాల కాడ నింపుతున్నారు మొత్తం ఉండమని.
సార్ పొద్దుగా నింపి బండి తీసుకురా సార్ ఎవరన్నా పర్మిషన్ ఇవ్వలేకుండా సార్.
స్తంభం స్తంభం ఆ స్తంభం చూడమని సీను, ఆ స్తంభం చూడమని, స్తంభం చూడమని ముందుగల
10 గంటలకు అంటే 8 గంటలకు లోడ్ అయింది అది.
స్తంభం.
ఎట్లా సార్?
ఇప్పుడు మేము ఇప్పుడు 10 గంటలకు నేను డ్యూటీకి వచ్చిన, మేము మా ముంగల 10 గంటలకు వస్తుంది, లెటర్ చూసినాం, పంపిస్తున్నాం.
మేము ఆపినాం సార్, మేము ఆపినాము.
నువ్వు పట్టుకోపో, నువ్వు పట్టుకోపో, నువ్వు పట్టుకోపో,
మరి ఇప్పుడు పట్టుకుంటే మేము సార్ మీరు మేము పట్టుకున్నాము, మేము పట్టుకున్నాం.
ఎవరు పట్టుకోరు? నేను 8:40 కాపినా.
గారు ఇందిరమ్మ ఇళ్ళ గురించి అని లెటర్ ఇచ్చిండ్రు. ఉదయం 9 గంటలకల్లా బండ్లు లోడ్ అయ్యి ఆల్రెడీ రోడ్డు మీదకి ఎక్కినాయి. ఉదయం 7 గంటలకల్లా బండ్లు వాగులుంటున్నాయి. విచ్చల విడిగా నడిపిస్తున్నారు. ఒక ట్రిప్ రెండు ట్రిప్లు అని చెప్పి రోజు 10 ట్రిప్పులు కొట్టున్నారు. రాత్రి 8 అయితే కూడా బండ్లు బంద్ అవుతలేవు. ఎంఆర్ఓ ఫోన్ చేస్తేనేమో ఎంఆర్ఓ మీరు పట్టుకున్నంత ఇది ఉంటే మీరు పట్టుకోండి అంటే ఎంఆర్ఓ చెప్తున్నాడు. ఇక్కడ చేనుల కాడ కానీ కరెంట్ స్తంభాల కింద వాళ్ళ స్తంభాలు ఉంటే అడికి పెద్ద లైన్ ఉంటే 11K line ఉంటే దాని కింద నింపితే స్తంభాలు మొత్తం వంగిపోయినాయి. ఇప్పుడు ఖాళీ ఇట్లా వర్షం పడి నీళ్ళు వస్తే ఆయన 11K వైర్లు మొత్తం పడిపోతే ఎవరు నష్టపోతాడు? రైతులను నష్టపోతామని ఎంఆర్ఓ గారు వాళ్ళకు ఉసుక కమిషన్ తీసుకొని ఉసుక దాంట్లోకి మొత్తం పర్మిషన్ ఇస్తున్నాడు. ఇందిరా మిల్లకి ఇచ్చేది రెండే రెండే ట్రిప్పులు, వీళ్ళు కొట్టేది 10 ట్రిప్పులు. ఎవడు అడిగే బాధ్యతలు లేని అట్లా చేస్తున్నారు. ఇప్పుడు లెటర్ లేకుండా బండి పోతుంటే పట్టుకుంటే పోలీసు వాళ్ళు కూడా దాన్ని పట్టుకోలేరు. పోకోకి ఇడిచిపెట్టని చెప్తున్నారు వాళ్ళు కూడా. మరి ఎంత కమిషన్ తింటున్నారు, ఏం తింటున్నారో వాళ్ళకి మరి అది రైతులను ఇంత పాడు చేద్దాం అనుకుంటున్నారు ఏమనుకున్నారు. ఒక పారు వచ్చి కాల్ వస్తే వచ్చి చూడమని ఎంఆర్ఓ అని మొత్తం చేన్ల కాడ మొత్తం చేన్లను కోసుకోపోయినా ఏమైనా తెలుస్తుంది.
స్తంభాలు చూడు మన వచ్చి స్తంభాలు.
కుర్చీ మీద కూర్చొని నువ్వు లెటర్ రాసిస్తే అయిపోతుంది అనుకుంటున్నాడు ఆయన. కానీ ఒక పారు రాండి, వచ్చి చూస్తే తెలుస్తుంది దాని గురించి.
గ్రామాలను విచ్చలవిడిగా వస్తే అక్రమ రవాణా నడుస్తుంది. దానికి సంబంధించి ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే నేను రెండు రెండు టిప్లకి ఇచ్చిన, మీరు ఆపండి అంటే ఇచ్చుడు తన వంతంట, ఆపుడు మన వంతంట. ఇదేమున్నది, అత్తని కోడలు దొంగతనం చేయి అతను దోసుకోమని కోడలు పట్టుకోమని అన్నట్లున్నది. ఎంఆర్ఓ ఇచ్చుడంట మేము ఆపాలంట. 10 నీకు రెండు ట్రిప్లు ఇచ్చిన నీకు సంబంధించిన అధికారం పెట్టి రెండు ట్రిప్లు అందాడు ఆపియచ్చు. నేను కలెక్టర్ ఆఫీస్లో ఉన్నా అంటాడు. ట్రాక్టర్ ఏమో 7:40 బండి లోడ్ అయిపోతుంటే ఫోన్ చేస్తే అప్పుడు లేవలేడు. ఎస్ఐ చేసిన సిఐ చేసిన ఎవరు రాలేరు. ఇంతకీ మరి ఏం చేస్తారు? ఆగు స్తంభాలు పడిపోతున్నాయి, రైతులు ఏం చేస్తున్నారు? కరెక్ట్ అధికారులు ఉండి ఇందిరా ఇండ్లకు ఊరు వరకు ఇస్తే నేను ఏం అబ్జెక్షన్ చేయం, బయటికి ఇస్తే మటుకు అబ్జెక్షన్ చేస్తూనే ఉంటాం. ఇక ఎంఆర్ఓనా మేమా ఎవరో ప్రజల రైతులో తెలవాల్సింది.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.